నమస్తే, breaking news చూస్తున్నాం. haryana Jammu Kashmir లో ఓట్ల లెక్కింపు కొనసాగుతుంది. haryana లోని ఓట్ల ఫలితాలు చాలా ఉత్కంఠభరితంగా మారాయి. breaking news చూస్తున్నాం. haryana Jammu Kashmir ఓట్ల లెక్కింపు కొనసాగుతుంది. haryana ఓట్ల ఫలితాలు ఉత్కంఠభరితంగా మారాయి. రౌండ్ రౌండ్ కు మారిపోతున్న ఫలితాలు జనాల్లో ఆసక్తి రేపుతున్నాయి. haryana లో మ్యాజిక్ ఫిగర్ దాటి హ్యాట్రిక్ కొట్టే దిశగా బీజేపీ కొనసాగుతుంది. ఇప్పటికే 50 స్థానాల్లో బీజేపీ ముందున్నట్టు తెలిసింది. అంచనాలను తలకిందులు చేస్తూ మెజారిటీ మార్క్ దాటేసిన బీజేపీ. దీంతో జేపీ నడ్డా మీటింగ్ ఏర్పాటు చేస్తున్నట్టు తెలిసింది. వెనుకంజలో ఉన్న కాంగ్రెస్ కౌంటింగ్ సెంటర్ నుంచి వెళ్లిపోయినట్లు సమాచారం. ఆర్టికల్ 370 తర్వాత జమ్మూ కాశ్మీర్లో 10 ఏళ్ల తర్వాత జరిగిన ఎన్నికల్లో వస్తున్న ఫలితాలు ఆసక్తి రేపుతున్నాయి. జమ్మూ కాశ్మీర్లో అనూహ్యంగా కాంగ్రెస్ కూటమి ఆధిక్యంలో ఉన్నట్టు తెలిసింది. జమ్మూ కాశ్మీర్లో అనూహ్యంగా కాంగ్రెస్ కూటమి ఆధిక్యంలో ఉన్నట్టు తెలిసింది. haryana లో ఆధిక్యంలో ఉన్న బీజేపీ జమ్మూ కాశ్మీర్లో వెనుకంజలో ఉంది. సింగిల్ డిజిట్కే పరిమితమైన పీడీపీ ఏఐపీ 45 స్థానాలకు పైగా కాంగ్రెస్ కూటమి ఆధిక్యంలో ఉన్నట్టు తెలిసింది. haryana లో మ్యాజిక్ ఫిగర్ దాటి హ్యాట్రిక్ కొట్టే దిశగా బీజేపీ కొనసాగుతుంది. ఇప్పటికే 50 స్థానాల్లో బీజేపీ ముందున్నట్టు తెలిసింది. అంచనాలను తలకిందులు చేస్తూ మెజారిటీ మార్క్ దాటేసిన బీజేపీ. దీంతో జేపీ నడ్డా మీటింగ్ ఏర్పాటు చేస్తున్నట్టు తెలిసింది. వెనుకంజలో ఉన్న కాంగ్రెస్ కౌంటింగ్ సెంటర్ నుంచి వెళ్లిపోయినట్లు సమాచారం. ఆర్టికల్ 370 తర్వాత జమ్మూ కాశ్మీర్లో 10 ఏళ్ల తర్వాత జరిగిన ఎన్నికల్లో వస్తున్న ఫలితాలు ఆసక్తి రేపుతున్నాయి. జమ్మూ కాశ్మీర్లో అనూహ్యంగా కాంగ్రెస్ కూటమి ఆధిక్యంలో ఉన్నట్టు తెలిసింది. జమ్మూ కాశ్మీర్లో అనూహ్యంగా కాంగ్రెస్ కూటమి ఆధిక్యంలో ఉన్నట్టు తెలిసింది. haryana లో ఆధిక్యంలో ఉన్న బీజేపీ జమ్మూ కాశ్మీర్లో వెనుకంజలో ఉంది. సింగిల్ డిజిట్కే పరిమితమైన పీడీపీ ఏఐపీ 45 స్థానాలకు పైగా కాంగ్రెస్ కూటమి ఆధిక్యంలో ఉన్నట్టు తెలిసింది.